అందరూ వెళ్ళిపోతూ ఉంటే ఇక గగన్ మాత్రం చాలా బాధగా దీనంగా నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే భూమి వెనుతిరిగి గగన్ని చూస్తుంది. కళ్ళ నిండా బాధను పెట్టుకొని పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వచ్చి, నన్ను క్షమించండి, మీ గురించి మిమ్మల్ని నేను కాపాడుకోవాలనే ఆ ఒకే ఒక్క ఉద్దేశంతోనే నేను మాట్లాడాను, తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి అని అంటూ ఉంటే, అసలు ఆ శరత్ చంద్ర నువ్వు ఏది చేసినా కూడా దానికో వెనుకాల ఒక మర్మం ఉంటుందని ఒకే ఒక్క మాట అనటం వల్ల నేను ఆగిపోయాను భూమి. ఎందుకో ఎందుకు ఇదంతా చేసావు చెప్పు భూమి, ఎందుకు ఇదంతా చేసావు అని అంటూ ఉంటే, చెప్తానండి, ఆ అపూర్వాని ఇదంతా కావాలని చేసింది. ఏంటి భూమి ఏమంటున్నావు? అవునండి, మీ దగ్గర ఉన్న ఫోన్ని ఎలాగైనా కొట్టించాలని నక్షత్ర ఫ్రెండ్ చేత నాటకం ఆడించింది. ఇక తను మీ ఫోన్ని లాక్కుంది, మీకు తెలియకుండానే తన ఫోన్ మీకిచ్చి మీ ఫోన్ తనకు తను తీసుకుంది. ఇక ఆ నక్షత్ర ఫ్రెండ్ నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకుంటే ఆ వీడియో తీసి మళ్ళీ ఏం తెలియనట్టు యథావిధిగా మీ ఫోన్ మీకు ఇచ్చేసింది. ఇప్పటికైనా అర్థమైందా? కానీ మీ ఫోన్లో ఉన్న ఆ వీడియో క్లిప్ని చూస్తే మిమ్మల్ని అందరూ కూడా ఏమనుకుంటారో ఏమో అని ఆ ఉద్దేశంతోనే నేను అలా చేశాను అని ఈ విధంగా అనగానే, ఇదంతా కూడా ఆ నక్షత్రం మిమ్మల్ని అస అసహించుకోవాలని ఆ అపూర్వ ప్లాన్ చేసిందండి. వాళ్ళ కూతురు మిమ్మల్ని ప్రేమిస్తుందని తెలిసి ప్రేమించకూడదని ఇలా చేసింది అని విధంగా అనగానే వెంటనే గగన్ ఎంతో ప్రేమగా అలానే చూస్తూ ఉంటాడు. ప్రతిసారి ప్రతిసారి కూడా నన్ను నువ్వు సేవ్ చేస్తూనే ఉన్నావు. అసలు నీకు ఎలా నేను thanks చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నీకు నేను ఎలా చెప్పాలి భూమి, నాకేం అర్థం కావట్లేదు. నువ్వు భూమివి కాదు, ఆత్మ అభిమానం అల్లుకున్నవి. నిజంగా thank you, thank you so much Bhoomi అని అంటూ భూమిని వెంటనే గట్టిగా హక్ చేసుకుంటాడు గగన్. ఇక భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ అలానే గట్టిగా హక్ చేసుకొని thank you Bhoomi, thank you అని అంటూ ఉంటే గగన్ని గట్టిగా పట్టుకోవాలని ఉంటుంది. కానీ పట్టుకోలేక అలా కాస్త గగన్కి దూరంగా హత్తుకున్నట్టుగా తనకు తానే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ భూమిని చూస్తూ, మరి నేను వెళ్ళొస్తాను అని అంటూ గగన్ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి చాలా బాధపడిపోతూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మాత్రం అన్ని ఫోన్స్ కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఆ వీడియో క్లిప్ కనిపించదు. అప్పుడు వెంటనే ముఖ్యమంత్రి సైబర్ టైం వాళ్ళని ఇక్కడికి రప్పిస్తాను, అలర్ట్ చేస్తారు.
మినిస్టర్గా చెప్తున్నాను, మీకు ఎలాంటి లోటు రాకుండా నేను చూసుకుంటాను. సరే sir, thank you sir, thank you so much అని అనగానే వెంటనే అక్కడి నుండి ఇక అందరు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఆ వీడియో ఎవరు తీశారో ఏంటో అని మీరా అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అమ్మో ఎంతో బరువుగా ఉన్నాయే ఈ బ్యాగులో. అవునండి, ఆ ఆటో వాడు మాత్రం కన్నంతా వీటి మీదే ఉంది, అందుకే వీటిని చూడకుండా ఉండాలని నా చీర కప్పుకొని మరీ తీసుకుని వచ్చాను. అదోలా చూస్తున్నాడు కదా. అవునే, నా గుండె కూడా బరువెక్కిపోయినంతగా అనిపించింది. ఇంత డబ్బు మనం మాత్రం ఎప్పుడు చూడలేదు కదండి. అవునే, ఇంత డబ్బు ఇదంతా ఇదంతా మన కోడలు ఇందువల్లే కదా. అవునండి, నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. ఈ రెండు బ్యాగులు లోపల పెట్టిద్దామండి. అవును, లోపల పెట్టి ఓపెన్ చేయకూడదు. కరెన్సీ మిషన్ తీసుకుని వస్తాను. ఎందుకండి? అవునే తింగరిదానా, డబ్బులు లెక్క పెడుతూ ఉంటే రేపు కూడా తెల్లారిపోతుంది. అదే ఆ మిషన్ ద్వారా త్వరగా అయిపోతుంది కదా. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారండి, కాబట్టి మనమే లెక్క పెట్టుకోవడం మంచిది. అయితే సరేనే, ఫస్ట్ టైం మనం ఇంత డబ్బు చూస్తున్నాం కాబట్టి పది నిమిషాల తర్వాత ఓపెన్ చేద్దాం. ఎందుకంటే లక్ష్మీదేవి కనక లక్ష్యం కురిపిస్తుంది కనక వర్షాన్ని. సరే అండి, ఇక మనకు డబ్బు కూడా వెనక్కిపోదు అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి ఇందు వంశీ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. అమ్మ వచ్చావా అమ్మ, కూర్చో అమ్మా, ఇదిగో కూర్చో అని అంటూ ఇందును కూర్చోపెడుతూ ఉంటుంది. ఎందుకత్తయ్య ఇదంతా, కూర్చోవాలి. ఏంటే అలా చూస్తున్నావు? కోడలి పిల్లకి త్వరగా వాటర్ తీసుకొనిరా. ఇదిగో అమ్మా తీసుకో, ఈ వాటర్ తాగమ్మా తాగు అని విధంగా అంటూ వెంటనే వాటర్ తాగిపిస్తూ ఉంటుంది. ఏమే దగ్గరికి వచ్చిందే, five four three two one బ్యాగ్ని ఓపెన్ చెయ్యే అని అనగానే వెంటనే బ్యాగ్ని ఓపెన్ చేయగానే ఏంటండి ఇందులో స్వీట్ బాక్సులు ఉన్నాయి. పెద్దవాళ్ళు కదే డబ్బు ఇచ్చే ముందు ఒక దాంట్లో స్వీట్ బాక్సు, ఒక దాంట్లో డబ్బులు పెట్టిస్తారే అని అంటూ ఇక పక్క దాంట్లో కూడా బ్యాగ్ని ఓపెన్ చేయగానే బత్తాయిలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిదంతా, అసలు ఏమనుకుంటున్నారు? డబ్బున్న వాళ్ళంతా ఇంతే, ఇదిగో ఇలాగే చేస్తారు. మేము అడుగుతుంటే కట్నం డబ్బులు అంటుంటే మీ మీ వాళ్ళేమో ఇలా పంపిస్తారా? అసలు మమ్మల్ని చూస్తే ఏమనుకుంటున్నారు? అది కాదత్తయ్య, నేను మాట్లాడతాను. ఏమని మాట్లాడతావు? మేము ఇందాక చెప్పాం కదా కట్నం డబ్బులని, కానీ కావాలని ఇదంతా పంపించారంటే ఏంటి? ఏమండి మీరైనా చెప్పండి. వాడిని చెయ్యొదులు, నువ్వు చెయ్యి తీసి మాట్లాడు. అయినా అసలు కట్నం డబ్బులు ఇస్తారో లేదో అని అందుకే అందుకే మిమ్మల్ని మేము దూరంగా పెట్టాం. కాబట్టి ఇక మీదట కూడా మీరు దూరంగానే ఉండాలి. మమ్మల్ని ఇంత మోహం మోసం చేస్తారా? దేహి అని మేము ప్రతిసారి మేమెందుకు అడుక్కోవాలి? మీరే ఇస్తానని అన్న డబ్బులు మేము అడిగాము, కానీ ఇవ్వకుండా ఇలా చేస్తారా? అది కాదత్తయ్య, నేను చెప్పేది విను. ఇక మాటలు లేవు, ఇక మీరు ఒక దగ్గర ఉండకూడదు. నాన్న ఏంట్రా, ఏంటి ఏం మాట్లాడుతున్నావురా? కటిక నేల మీద తను పడుకోవాలి.
కష్టంగా ఫీల్ అవుతుంది నాన్న. ఎందుకు నాన్న? రేయ్, దానికి నువ్వు దూరంగా ఉంటావా లేదా? నాకు ఒక్క మాట చెప్పు. ఉంటాను నాన్న. అయితే నువ్వు ఆ రూమ్లో వెళ్ళి పడుకో, కటిక నేల మీద తను పడుకుంటుంది, అర్థమవుతుందా? పదవే పద, మేం వెళ్ళాం కదా అని సోఫాలో కూర్చుంటే మాత్రం ఇక ఇదే నీకు ఆఖరి రోజు అవుతుంది అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఇందు మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం గగన్ ఎంతో హుషారుగా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అమ్మా వస్తున్నాడమ్మా అడిగేసి. వచ్చావా నాన్న? వచ్చాను వచ్చానమ్మా. ఏంటన్నయ్యా ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? ఎక్కడికి వెళ్ళొస్తున్నావురా? ఫంక్షన్కని చెప్పాను కదా, నక్షత్ర బర్త్డే ఫంక్షన్కే కదా, నాకంతా తెలిసిపోయింది. ఏంటమ్మా అయినా నువ్వు అక్కడికి ఎలా వెళ్తావురా? ఆ ఇంటికి ఈ ఇంటికి ఆమడంత దూరం అంటావు, అలాంటిది నువ్వెలా వెళ్ళావు? అంటే నీ ఫంక్షన్ కనే బయలుదేరానమ్మా, ముఖ్యమంత్రి గారే నన్ను తీసుకెళ్లారు, ఇక నేను కాదనలేకపోయాను, ఏం చేయమంటావు? అవునా, మరి ఎవరి కోసం వెళ్ళావన్నయ్యా? ఎవరి కోసం వెళ్తాను? బర్త్డే ఫంక్షన్ అంటే వెళ్ళాను. అంటే భూమి కోసం నువ్వు వెళ్ళలేదా? అంటే భూమిని కూడా చూడొచ్చు అని అనుకున్నాను, అందుకు వెళ్ళాను. అవునా, మరి ఆ రోజు ఏదో అన్నట్టు గుర్తు, అక్కడికి భూమి కోసం ఎందుకు వెళ్ళినట్టు? అంటే నా ప్రాణం కాపాడింది. అవునన్నయ్య, ప్రాణం కాపాడింది అభిమానం కదా, అందుకే వెళ్ళావు కదా. అంతే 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 పోరి, అలానే అందుకే వెళ్ళాను. ఇప్పటికైనా అర్థమైందా అమ్మా? భూమి కోసం వెళ్ళాడంట. ఒక్క విషయం చెప్పాలి, ఆ రోజేమో నేను అడుగుతుంటే భూమి గురించి ఆలోచిస్తున్నానని అన్నాడు, కానీ భూమి ప్లేస్ గురించి ఆలోచిస్తున్నానని తర్వాత చెప్పాడు. నైట్ పూట భూమి కోసం వెళ్ళి thanks చెప్పడానికి వెళ్ళాడు. అంటే ఇదంతా చూస్తుంటే కూరుకుపోయావన్నయ్యా, ఇంకా ఎందుకు దాస్తున్నావు? కూరుకుపోవడమా అంటే ఏంటి, ఏమంటున్నావు? నాకేం అర్థం కావట్లేదు. భూమి ప్రేమలో కూరుకుపోయావని అంటున్నానన్నయ్యా, ఇది నిజమా కాదా చెప్పన్నయ్యా అని అంటూ ఉంటే, అంటే అది అది అని విధంగా అంటూ ఉండగా, ఇంకా ఎందుకు దాస్తున్నావన్నయ్యా, మాకంతా తెలిసిపోయింది, నువ్వు భూమి ప్రేమలో కూరుకుపోయావన్నయ్యా, ఇక మాకంతా తెలిసిపోయింది అని అంటూ ఉంటే ఇక సిగ్గుపడిపోతూ అక్కడి నుండి గగన్ వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి వాడు ఒప్పుకున్నాడా ఒప్పుకోలేదా?
ఏంటమ్మా నువ్వు అమాయకంగా నువ్వే అడగాలి. లైన్ క్లియర్ అయిపోయింది అన్నయ్య సైడ్ నుండి, ఇక భూమి సైడ్ నుండి లైన్ క్లియర్ అయితే సరిపోతుంది. ఈ ఇంటి కోడలిగా భూమినే వస్తుంది. నిజమానే? అంతే అమ్మా అని పూరి అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం జరిగిన సంఘటనని తలుచుకొని అపూర్వ చాలా కోపంతో మండిపడిపోతూ ఉంటుంది. అది ఎప్పుడు ఎప్పుడు నాకు అడ్డుగానే వస్తుంది అని అంటూ చాలా మండిపడిపోతూ ఉంటుంది అపూర్వ.